ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ గండం గడిస్తే చాలు తల్లి, తలుచుకుంటే నాకే గుండెల్లో గుబులుగా ఉంది. ఈ మూడు రోజుల్లో ఈ ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయి. నీ పరిస్థితి తలుచుకుంటే భయమేస్తోంది. ఈ ముగ్గురు ద్రోహులు కూడా నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు, నిలువెల్లా ముంచెయ్యాలని చూస్తున్నారు, సమస్యలను సృష్టించాలని చూస్తున్నారు, ఏదో ఒకటి చేసి నిన్ను ఏదో ఒక విధంగా నాశనం చెయ్యాలని చూస్తున్నారు. నిజంగా వీరి వల్ల నిన్ను ఎలా కాపాడాలో నాకే అర్థం కావటం లేదు. తలుచుకుంటే నాకే గుండెల్లో గుబులుగా ఉంది, దడగా ఉంది బిడ్డ. కాబట్టి నువ్వు జాగ్రత్త, ఈ మూడు రోజులు జాగ్రత్త. వారు ఎవరు, నీకు చేయబోతున్న మోసం ఏంటి, ఎలాంటి సమస్యలు సృష్టించబోతున్నారు, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. వాళ్ళ నుంచి నువ్వు ఎలా బయటపడాలో కూడా చెప్తాను. జాగ్రత్త జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను, జాగ్రత్తగా ఉండు. వాళ్ళు ఎవరు, ఏం చెయ్యబోతున్నారు, నిన్ను ఎలా నాశనం చేయబోతున్నారు, నీ చెడు ఎందుకు కోరుతున్నారు తెలియాలి అంటే నీ సాయి చెప్తున్నా ప్రతి మాటని కూడా చివరి దాకా విను తీరు బిడ్డ. అప్పుడే నీకు అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేసుకోకు. నిర్లక్ష్యం చేసుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే ఆ తర్వాత నీ సాయి కూడా నీ సాయానికి రాడని గుర్తుంచుకో. ఇప్పుడు ఈ క్షణం నీ మేలు కోరి, మంచి కోరి, నీ కష్టం చూడలేక నీకు వెనక దెబ్బ కొడుతున్నారు, వెన్నుపోటు పొడుస్తున్నారని నీకు తెలియజెప్పాలని పరుగు పరుగున వచ్చాను. నేను వచ్చినప్పుడు నువ్వు గనక నిర్లక్ష్యం చేశావు అని అంటే గనక ఇక జీవితంలో నిన్నెవ్వరూ కాపాడలేరు బిడ్డ, జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢమైన సందేశంతో వచ్చారండి. ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారు. బాబా గారి మాటలు వెనుకున్న మర్మం ఏంటి, ఆంతర్యం ఏంటి తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే బాబా గారు మనకి ఎలాంటి సూచనలు సందేశాలు తీసుకువచ్చినా అన్ దాని వెనుక ఒక మర్మం అయితే దాగి ఉంటుంది. అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు. కానీ మనల్ని హెచ్చరించే సమయం వచ్చినప్పుడే బాబా గారు వస్తారు. కనుక బాబా గారి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా బాబా గారు ఏం చెప్తున్నారు పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీకు వీడియో నచ్చినట్టయితే మన బాబా గారి భక్తులందరికీ, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నిన్న నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక వ్యక్తి మెసేజ్ పెట్టారండి. అంటే వాళ్ళ అబ్బాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి దాదాపు టూ ఇయర్స్ అవుతుందట. అంటే ఏదో ఎగ్జామ్స్లో మార్క్స్ తక్కువ వచ్చాయనో ఏమో మరి వీళ్ళు తిట్టడమో ఏదో చేస్తే ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోయి టూ ఇయర్స్ దాకా అస్సలు ఇంటికి రాకుండా ఉండిపోయాడట. ఎన్నో చోట్ల వెతికించారు, ఎన్నో పూజలు చేశారు, ఎన్నో వ్రతాలు కూడా చేసుకున్నారు, ఎన్నో చోట్ల జ్యోతిష్యం చూపించారు, జాతకాలు చెప్పించారు, ప్రతి ఒక్కటి కూడా చేశారు. వెతకటానికి ఎంతో డబ్బు కూడా ఖర్చు పెట్టారు. కానీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో వాడి ఆచూకీ తెలియలేదు.
ఇక ఆఖరికి వాళ్ళ మనసు ఓదార్పు కోసం మన బాబా గారి వీడియోలు చూస్తూ ఉంటే మనసులో కోరుకున్నారంట, బాబా ఏదైనా దారి చూపించు తండ్రి, అసలు మా బిడ్డ ఉన్నాడా లేదా, వాడు మా దగ్గరికి వస్తాడా లేదా, ఒక దారైనా చూపించు, ఇంకా ఎన్నాళ్ళు మాకు ఈ కడుపుకోత అని కన్నీళ్లు పెట్టుకుని బాబా గారిని తలుచుకుంటూ వీడియో చూస్తుంటే ఈ గురువు గారి గురించి నేను చెప్పటం జరిగింది. అప్పుడు ఈవిడ ఎంత నమ్మకంగా చెప్తున్నారు కదా, ఒక్కసారి ఆఖరి ప్రయత్నం అన్నట్టు ఇక్కడ చూద్దాం, ఎన్నో చోట్ల ప్రయత్నం చేసాం, బాబా గారు దారి చూపిస్తున్నారేమో అన్నట్టుగా ఒక్కసారి ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేశారటండి. ఇంకా గురువు గారు చేసిన పూజల వల్ల, ఆయన ఇచ్చిన పరిష్కారాల వల్ల అబ్బాయి సరిగ్గా పదో రోజు తెల్లవారేసరికి ఇంట్లో ఉన్నాడట. నిజంగా ఎంత హ్యాపీగా చెప్పారు అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తానండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, చిటికలో పరిష్కారం చేస్తారు. అది కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారా. మీరు నేరుగా వెళ్లాల్సిన అవసరం లేదు, ఒక్క ఫోన్ కాల్ చాలు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలకి మీరు పరిష్కారాలు అందుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ ఇంట్లో మీ మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. అలాగే ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను జాగ్రత్త. ఎందుకంటే ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అయితే నీకు ఈ మూడు రోజుల్లో ఏం జరగబోతోంది, ఆ ముగ్గురు ద్రోహులు ఎవరు, ఏ విధంగా నిన్ను మోసం చెయ్యటానికి ప్రయత్నం చేస్తారు, వారిని నువ్వు ఏ విధంగా గుర్తించాలి, అలాగే వారితో నువ్వు ఏ విధంగా జాగ్రత్త పడాలి, అలాగే వారి వల్ల నీకు వచ్చే సమస్యల నుండి నువ్వు ఏ విధంగా తప్పించుకోవాలి, పూర్తి విషయాలను కూడా చెప్తాను. జాగ్రత్తగా విను బిడ్డ. ఎందుకు అంటే వినకపోయావు అంటే, నిర్లక్ష్యం చేసుకున్నావు అంటే చిక్కుల్లో పడతావు తల్లి. ఒక తండ్రిగా బాధపడుతూ నిన్ను ప్రాధేయపడుతూ అడుగుతున్నాను. ఎందుకంటే నువ్వు చిక్కుల్లో పడితే కూడా ఆ తర్వాత చూడాల్సింది కూడా నీ సాయే కదా. నీ బాధను, నీ కన్నీళ్లను చూసి కూడా నీ సాయి బాధపడుతూ ఉండాలి కదా. నీకే కాదు బిడ్డ, ఒక తండ్రిగా నాకు కూడా బాధ కలుగుతుంది నువ్వు బాధను అనుభవిస్తే. అలాంటి బాధలు వస్తున్నాయి జాగ్రత్త తల్లి అంటే అలాంటి సమయంలో నిర్లక్ష్యం చేస్తావు, అశ్రద్ధ చేస్తావు, చెప్పిన మాట అస్సలు వినవు.
ఇక ఆ తరువాత ఏదైనా జరగరానిది జరిగినా, మోసం జరిగినా, ఎవరైనా నీకు ఒక సమస్య తెచ్చిపెట్టినా, కష్టపెట్టినా, బాధ పెట్టినా, మోసం చేసిన ప్రతి ఒక్కదానికి బాధపడిపోతావు. బాబా అలా చేశారు, ఇలా చేశారు, నువ్వు ఏం చేస్తున్నావు, నన్ను పట్టించుకోవా, కాపాడవా అంటూ మళ్ళీ నన్నే నిలదీస్తావు కదా తల్లి. అందుకే ఇప్పుడు నీ తండ్రి చెప్తున్న మాటలు బుద్ధిగా ఒక్క రెండు నిమిషాలు విను. నీ జీవితంలో ఏం జరగబోయేది తెలుస్తుంది, నువ్వు వాటి నుంచి ఎలా బయటపడాలో తెలుస్తుంది. ఆ తర్వాత నువ్వు అన్నింటినీ కూడా ఎదుర్కొని ఎవరు మోసం చెయ్యాలని చూసిన వారి ఆటలు తిప్పి కొట్టగలిగే ధైర్యం, తెలివితేటలు నీకు వస్తాయి. అప్పుడు అన్నింటినీ, నీకు జరగబోయే చెడుని అన్నింటినీ దూరంగా తరిమి కొట్టి నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉండటం చూసి ఈ సాయి మనసు ఉప్పొంగిపోతుంది. ఈ చిన్న స్వార్థమే తల్లి, అందుకే మరీ మరీ ఇంతలా చెప్తున్నా. నా బిడ్డల కళ్ళల్లో వెలుగు, నా బిడ్డల మొహంలో ఆనందం, నా బిడ్డల పెదవుల మీద చిరునవ్వు చూస్తే సాయికి ఎనలేని ఆనందం కలుగుతుంది. తృప్తి పడిపోతాడు, మురిసిపోతాడు, ఆనందంలో తేలి ఆడతాడు. అంతా సంతోషం బిడ్డ. నా బిడ్డలందరూ బాగుంటే అంతటి సంతోషం నాకు కలుగుతుంది, నా మనసుకి అంత తృప్తి కలుగుతుంది. అందుకే మరీ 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 హెచ్చరిస్తూ ఉంటాను. మరి వింటావు కదా నీ తండ్రి మాట, వింటావు కదా, జాగ్రత్త పడతావు కదా, జీవితంలో చిక్కులు కొని తెచ్చుకోవు కదూ. ఇక చూసుకున్నట్లయితే ముందుగా కొన్ని నీ లక్షణాలను కూడా ఇక్కడ గమనించాల్సి వస్తుంది బిడ్డ. వాటిల్లో నువ్వు ఏమైనా మార్పులు చేసుకోవాల్సి వస్తే అవి కూడా నేను చెప్తాను. ప్రతి ఒక్క మాట కూడా నీకోసమే, విను. ఏంటంటే ముందుగా చూస్తే బంధానికి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటావు. నిన్ను ఎవరైనా మోసం చెయ్యాలి అన్నా, నిన్ను నాశనం చెయ్యాలి అనుకున్నా, అలుసుగా తీసుకోవాలనుకున్నా ఇక్కడ కొన్ని నీ ప్రధానమైన కారణాలు, నీ వ్యక్తిత్వం కూడా కొన్నిసార్లు కారణమవుతూ ఉంటాయి. అదే వారికి అలసిస్తూ ఉంటుంది. అదేంటో కూడా ఈరోజు నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాలి. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటావు. అలాగే కొత్తవారు ఎవరైనా పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోవు. కృతజ్ఞతాభావం ఎక్కువ. వీళ్ళు ఆ రోజు నాకు ఆ సహాయం చేశారు కదా అని నీ ఊపిరి ఉన్నంత వరకు గుర్తుంచుకుంటావు. అలాగే అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎల్లప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటావు. అంటే క్రమశిక్షణ, ఏది చేసినా మనసు పెట్టి చెయ్యాలి. ప్రయత్న లోపం ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు. నిస్వార్థంగా చేసినప్పుడే సాయి మనకు ఫలితాలను ఇస్తాడు అనే ఒక నమ్ నమ్మే గొప్ప మనసు నీది ఉంటుంది. క్రమశిక్షణ నిలవని పరిస్థితులు అయితే కొన్నిసార్లు నీకు ఉంటాయి. అలాగే ఆవేశం మాత్రం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటావు బిడ్డ. ఇది మాత్రం తప్పు, దీన్ని దిద్దుకోవాల్సిందే. ఎందుకంటే జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతాయి ఈ అధిక కోపం వల్ల.
నీ యొక్క బాధను కానీ బాధ్యతలను కానీ ఎప్పుడూ వినిపించాలని ఎప్పుడు అనుకో, అంటే ఇతరులకు పంచుకోవాలని అనుకో. బాధను కూడా మనసులోనే దాచేసుకుంటూ ఉంటావు. నా బాధ నేను నేనే పడతాలే, నేనే అనుభవిస్తాలే, నా బాధను ఎదుటివారికి చెప్పి వారి మనసు ఎందుకు బాధ పెట్టటం, వద్దు కదా అని ఆలోచిస్తూ ఉంటావు. కాబట్టి ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా నీకు అనేక ఇబ్బందులు అనేవి ఎదురవుతూనే ఉంటాయి, ఎదుర్కొంటూనే ఉన్నావు కూడా. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నావు, కానీ విఫలమవుతున్నావు. మిత్రులకు హామీ ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటూ ఉన్నావు. అలాగే ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని జీవితం ముందుకు సాగిస్తూ ఉన్నావు. ఒడిదుడుకులకి లోనైనా కానీ ఖచ్చితంగా కొద్ది కాలంలోనే మళ్ళీ సర్దుకుంటావు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది బిడ్డ. నీకు బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి నీ యొక్క ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల నీకు నువ్వు అన్యాయానికి గురయ్యే సందర్భాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ పక్షపాత బుద్ధికి కూడా నువ్వు నష్టపోతూ ఉంటావు. సమాజంలో పేరున్న వాళ్ళు వాళ్ళు అవసరానికి నిన్ను వాడుకుంటారు. వారి అవసరం తీరగానే ఇక వాళ్ళ బుద్ధి వాళ్ళు చూపిస్తారు, వారి పక్షపాత బుద్ధి చూపిస్తారు. అంటే వారికి ఇష్టమైన వాళ్ళు, వారికి కావలసిన వాళ్ళు, వాళ్ళు ఉంటే మొత్తం కూడా అవకాశాలు కానీ ఏదైనా కానీ వారికి ఇవ్వటం జరుగుతుంది. నిన్ను చిన్న చూపు చూస్తారు, అక్కడ తారతమ్యం చూపిస్తారు, అక్కడ నీ మనసు చివుక్కుమంటుంది, అక్కడ వారి అన్యాయానికి నువ్వు గురవుతావు. ఇక అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా నీకు చేకూరుతుంది బిడ్డ. మంచి మహర్దశ నీకు కలుగుతుంది, యోగదాయకంగా ఉంటుంది. అంటే ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలే నీకు మేలు చేస్తూ ఉంటాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించే విమర్శలకు గురి అవుతూ ఉంటావు. అంటే నీ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంత వర్గం వారు చేసే తప్పులు కూడా నీకు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించటానికి, రక్షించటానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగించేస్తూ ఉంటావు. అంటే కొన్నిసార్లు స్వార్థం వచ్చేస్తుంది కదా కుటుంబం అనేసరికి. నా కుటుంబం, నా బిడ్డలు, నా భార్య, నా భర్త, నా వాళ్ళు, నా తల్లిదండ్రులు అన్న స్వార్థం వస్తుంది. వారు తప్పు చేసినా నీ మనసుకు తెలుసు వారు చేసింది తప్పు అని. ఆ తప్పుల్ని వారికి సరి చేసుకోమని చెప్పకపోగా, ఆ తప్పుల్ని సరిదిద్దకపోగా వారిని వెనక్కి తీసుకురావటానికి, వారిని కాపాడటానికి, సమాజంలో వారికి మంచి పేరు తెచ్చిపెట్టడానికి డబ్బులు కూడా అనవసరంగా ఖర్చు చేస్తూ ఉంటావు. ఇది మార్చుకోవాలి బిడ్డ. తప్పు ఎవరు చేసినా తప్పే, దండించాలి, ఆ తప్పును దిద్దాలి. అప్పుడే కదా నువ్వు ఒక మంచి వ్యక్తివి.
అలాగే నువ్వు గనుక ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే మంచి పేరు అన్నది నీకు వస్తుంది. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో మాత్రం అంతా కూడా బాగుంటుంది. అన్నీ కొత్తగా ప్రయత్నిస్తావు. పక్క వాళ్ళు కూడా నిన్ను చూసి అరే భలే చేస్తున్నాడే ఇతను, భలే చేస్తుంది ఈవిడ, అన్ని కొత్త కొత్తగా అంటూ ఆశ్చర్యానికి లోనవుతూ ఉంటారు. ఇక ఇంక ఒక్కొక్కసారి ఏంటంటే నీ ప్రయోగాల వల్ల, ఈ కొత్త ప్రయోగాల వల్ల ఇబ్బందులు కూడా గురి అవుతూ ఉంటావు. ఏది కొత్తగా మనం ప్రయత్నించినా, ఒక ప్రయోగం చేసినా దాంట్లో ఇబ్బందులు ఉంటాయి, మంచి ఉంటుంది. ఒక్కసారి అందులో ఊపందుకున్నావంటే విజయం నీ సొంతం అవుతుంది. నీ స్థాయి, నీ గురి నువ్వు తాకే వరకు కూడా ఇబ్బందులు అన్నవి అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటూనే ఉంటాయి. నువ్వు ఎప్పుడో కొని వదిలేసావు భూములు, ఒక ఇల్లు కానీ భూమి కానీ ఏదో ఒక ఆస్తి, దాని విలువలు ఇప్పుడు మాత్రం పూర్తిగా పెరగబోతున్నాయి బిడ్డ. ఖచ్చితంగా ధనవంతుడివి, ధనవంతురాలివి అవబోతున్నావు. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఉంది బిడ్డ. నువ్వు ఏదైతే వ్యాపారం చేస్తున్నావో, నీ పని చేస్తున్నావో, నీ వృత్తి చేసుకుంటున్నావో, నీ సొంతంగా ఏదైతే నువ్వు చేస్తున్నావో దాన్ని ఇతరులకు ఇవ్వటమో, అద్దెకి ఇవ్వటమో, లేదా ఏదో ఒకటిగా అలా ఇచ్చావు అంటే నీ అదృష్టాన్ని నువ్వే జార విడుచుకున్నట్టు అవుతుంది. నీ చేతులారా నువ్వే జార విడుచుకుంటున్నావు. కాబట్టి జాగ్రత్త. నువ్వు చేస్తున్న ఏదైతే వృత్తి ఉందో, ఒక పని ఉందో, వ్యాపారం ఉందో, నువ్వు నిలబడి నువ్వు సంపాదించే చోటు, ఆ చోటును ఎవ్వరికీ వదిలిపెట్టకు. నువ్వు ఆ తప్పు చేస్తున్నావు, ఇవ్వాలని ఆలోచన చేస్తున్నావు. అలా చేసావు అంటే నీ చేతుల్లో ఉన్న అదృష్టాన్ని, నీ జీవితంలో ఉన్న అదృష్టాన్ని జార విడుచుకుంటావు, వారి పాలు చేస్తావు. జాగ్రత్త. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితికైతే చేరుకుంటావు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. ఈ విధంగా కొన్ని అనుకూల పరిస్థితులు, కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా ఉన్నాయి బిడ్డ. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ ముగ్గురు ద్రోహుల పేర్లు నీ యొక్క జీవితంలో, నీ జాతకంలో మరో మూడు రోజుల్లో కనిపించబోతున్నాయి. జీవితంలో నిన్ను ఆర్థికంగా దిగజార్చటానికి కావచ్చు, లేకపోతే నీ పైన కొన్ని నిందలు ఆరు కళ్ళు వేసి సమాజంలో నీ పేరు అవమానపరచటానికి కావచ్చు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండు తల్లి. కాబట్టి నీ యొక్క స్నేహితులను ఎవరు శత్రువులు ఎవరు అనేది గమనించు. నువ్వు ముందుకు సాగాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఎవరెవరో ఉచిత సలహాలు ఇస్తారు. అయితే ఆ సలహా వల్ల నీకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అనేది కూడా ఆలోచించకుండా ఆ సలహాలు అమలు చేసేస్తూ ఉంటావు. ఈ విధంగా చిక్కుల్లో పడి ప్రమాదంలో పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ అలానే చేస్తూనే ఉన్నావు. జాగ్రత్త. సర్వం కోల్పోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది ఇలాంటి స్థితి వలన. కాబట్టి నీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించు. వారు నీకు సలహాలు ఇచ్చినప్పుడు పాటించాలా వద్దా అని ఒక్కటికి పది సార్లు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అవసరమైతే ఇంకా వేరే వ్యక్తులని, అంటే నీ కుటుంబ సభ్యులను కూడా, అనుభవం ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే నీ యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించి నిర్ణయం తీసుకో. ఇది ఎలా ఉంది, చెయ్యనా వద్దా, మీకు ఏమనిపిస్తోంది, నాకు దారి తోచట్లేదు అని చెప్పండి. సరైన దారి నీ శ్రేయస్సు కోరే వాళ్ళు అందిస్తారు. అంటే కొంతమంది శ్రేయోభిలాషులు బయట అలాగా కనిపిస్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం నీ కీడును కోరుకుంటూ ఉంటారు. ఈ విధంగా అనవసరమైన సలహాలు నీకు ఇస్తూ ఉంటారు. జాగ్రత్త. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహి మీ జీవితంలో కూడా ఉన్నట్లు కనిపిస్తోంది బిడ్డ. కాబట్టి ఇలాంటి విషయాల్లో ఎవరైనా నీకు సలహాలు ఇస్తే పాటించే విషయంలో, నీ చుట్టూ ఉన్నవారి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఉంది. కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే గనక వారికి శత్రువులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారితో ప్రత్యక్షంగా గొడవకు దిగాలని ఉన్నా కానీ ధైర్యం లేక మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు. ఎందుకంటే నీది రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కాబట్టి అన్నింటికీ నిన్ను రెచ్చగొట్టి ముందరికేస్తూ ఉన్నారు. దాని వలన నువ్వు చెడ్డైపోతున్నావు, నిష్ఠూరం అయిపోతున్నావు, నువ్వు దొరికిపోతున్నావు. జాగ్రత్త. అవతలి వాళ్ళు నీ మీద కక్ష కడతారు. వీరేమో వీరి స్వార్థానికి నిన్ను ఉపయోగించుకుంటున్నారు, వినియోగించుకుంటున్నారు, రెచ్చగొడుతున్నారు. మంచిగా ఉన్నట్టే నీకు లేని పోనివి నూరి పోస్తున్నారు, అనవసరమైన సలహాలు ఇస్తున్నారు, నిన్ను బరిలోకి దింపి నిన్ను చెడు చేసేస్తున్నారు. అవతలి వాళ్ళు వీరి మీద కక్ష కట్టేలా చే నీ మీద కక్ష కట్టేలా చేస్తున్నారు. జాగ్రత్త. ఏంటంటే రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటావు కాబట్టి ఇదే దానికి కారణం. ఈ విధంగా నీ కారణంగా నువ్వు అనవసరమైన విషయాల్లోకి, గొడవల్లోకి దూరి అనేక రకాల చిక్కులని కొని తెచ్చుకుంటూ ఉన్నావు. మానసిక ప్రశాంతత లేకుండా పోతోంది. ఇది నీ యొక్క వ్యక్తిగత జీవితంపై కావచ్చు, నీ యొక్క వృత్తిపరమైన జీవితంపై కావచ్చు, అనేక రకాల ప్రతికూలతలను, వ్యతిరేకతలను తీసుకువస్తుంది. ఈ ఈ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. అటువంటి ద్రోహులు నీ చుట్టుపక్కల కానీ, నీ యొక్క సన్నిహితుల్లో కానీ, నీ యొక్క బంధువర్గాల్లో కానీ ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఎవరైనా నిన్ను రెచ్చగొట్టినప్పుడు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయి. అంటే వారు ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు, వారే ప్రత్యక్షంగా గొడవ పెట్టుకోవచ్చు కదా, నాకెందుకు చెప్తున్నారు, నన్నెందుకు రెచ్చగొడుతున్నారు, వారు వారు వెళ్ళొచ్చు కదా అని ఆలోచించు. ఒక అవగాహన నీకు ఉండాలి. అలా ఆలోచించే అవగాహన నీకు రావాలి. పరిస్థితిని మంచి చెడులను బేరీజు వేసుకునే తెలివితేటలను ఖచ్చితంగా కలిగి ఉండాలి. లేకపోతే మాత్రం జీవితంలో చాలా కోల్పోవలసి వస్తుంది తల్లి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తోంది, జాగ్రత్త. అలాగే ఆర్థిక పరమైన అంశాల విషయంలో కూడా, షూరిటీ సంతకాల విషయంలో కూడా, వ్యాపార సంబంధమైన లావాదేవీల విషయంలో కూడా ఎవరిని పడితే వారిని నమ్మి సంతకాలు చెయ్యకు. చిక్కుల్లో పడతావు, మోసపోతావు, నిన్ను సర్వం నాశనం చేసేస్తారు, నీ కుటుంబాన్ని నిన్ను రోడ్డు మీదకి లాగేస్తారు. జాగ్రత్త, జాగ్రత్త. అందరూ కూడా మంచి వాళ్లే అయి ఉండాలని ఇక్కడ లేదు. వారి మోసానికి కూడా నీ దగ్గర మధ్యవర్తిత్వ సంతకాలు పెట్టించుకోవచ్చు. జాగ్రత్త. ఒకటికి పదిసార్లు ఆలోచించు. ఇలా జరగబోయే అవకాశం ఈ ముందు రోజుల్లో కనిపిస్తోంది.
లేకపోతే డబ్బు అప్పుగా ఇవ్వటం, లేదా ఎవరి దగ్గరైనా ఇప్పించటం, లేదా పూచి ఉండి మధ్యలో ఉండి డబ్బుకి పూట పడటం, మాట ఇవ్వటం, ఇవన్నీ కూడా చెయ్యకు తల్లి. ఇలా డబ్బుగా అప్పుగా ఇవ్వటం కావచ్చు, ఇటువంటి పనులు చేయాల్సిన పరిస్థితి కూడా ఒక వ్యక్తి వల్ల నీకు రావచ్చు. అలాంటి పరిస్థితిలో నిన్ను వారు పడవేయొచ్చు. కాబట్టి ఈ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. అంటే ఆర్థిక పరమైన అంశాల విషయంలో కూడా నిన్ను ఈ విధంగా వాడుకోవటానికి, తమ యొక్క స్వార్థంతో నీ నుండి డబ్బు గుంజటానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఉన్నారు కూడా. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండటమే చాలా అంటే చాలా ఉత్తమం బిడ్డ. ఎవరిని నమ్మి ఎటువంటి పెట్టుబడుల జోలికి అస్సలు వెళ్ళకు. నువ్వు ఏ పని చేసినా నీ కుటుంబ సభ్యులతో చర్చించు, అనుభవజ్ఞుల సలహా తీసుకో, దానివల్ల నీకు మేలు కలుగుతుంది. లేకపోతే మాత్రం చిక్కుల్లో పడాల్సి వస్తుంది. నీకు దారి తోచట్లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఇంట్లో కుటుంబ సభ్యులతో చర్చించావు, నీ పెద్దవాళ్ళని మాట్లాడావు, సలహాలు అడిగావు, వారు చెప్పినవి నీకు అంత బాగా అనిపించలేదు, అయినా దిక్కుతోచని స్థితిలో ఉన్నావు. అప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ సాయిని తలుచుకో, నీ సాయిని ధ్యానించు. సాయి దారి చూపించు, దిక్కుతోచని స్థితిలో ఉన్నా నాకేం అర్థం కాలేదు అను. నీ సాయి నీ అడుగులు మంచి దారిలో పడే విధంగా నిన్ను చిటికెన వేలు పట్టుకుని మరీ నడిపిస్తాడు. భారం నీ మీ నా మీద వెయ్యి బిడ్డ, భరించలేని భారం ఉన్నప్పుడు నీ సాయి మీద వెయ్యి. నీ సాయి ఆ భారాన్ని మోస్తూ నిన్ను నీ గమ్యానికి చివరికంటా చేరుస్తాడు. ఆ ఒక్క నమ్మకం పెట్టుకున్నావు, నీ సాయి ఎప్పుడూ కూడా నీ చిటికెన వేలు వదిలిపెట్టడు బిడ్డ. ఒక పసి బిడ్డలాగా నిన్ను నడిపిస్తాడు. ఇక దీని నుంచి నువ్వు ఏం చెయ్యాలి, నీకు ఏం చేస్తే మేలు కలుగుతుంది, లేకపోతే మాత్రం అనేక సమస్యలను నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏంటంటే అలాంటి వారితో దూరంగా ఉండాలి, అప్పుడే నీకు మేలు అన్నది కలుగుతుంది. లేకపోతే అనేక సమస్యల్లో నువ్వు చిక్కుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ విధంగా నీ జీవితంలో ముగ్గురు ద్రోహుల పేర్లు ఈ మూడు రోజుల్లో కనిపిస్తున్నాయి బిడ్డ, జాగ్రత్త. అంటే నిన్ను ఆర్థికంగా నష్టపరచడానికి కొంతమంది చూస్తూ ఉంటారు. అనవసరమైన సలహాలు ఇచ్చి దాని మూలంగా నీకు కీడు జరగటానికి ఇంకొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నిన్ను రెచ్చగొట్టి అనేక రకాల గొడవల్లో దూర్చటానికి ఇంకొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అటువంటి ద్రోహి నీ జీవితంలో ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ మూడు రకాల ద్రోహులు నీ జీవితంలో నీ యొక్క జాతకం ప్రకారం ఉన్నారు, అది కూడా ఈ మూడు రోజుల్లో. కాబట్టి అప్రమత్తంగా ఉండు. అలాగని అందరినీ అనుమానించకూడదు బిడ్డ. అంటే ఎవరైనా వ్యక్తి నీ యొక్క మంచిని కోరుకుంటున్నారా, చెడును కోరుకుంటున్నారా? అలాగే ఏ విషయం ఏ సందర్భంలో వారి మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, నీకు ఎలా ఉంది అనేది నువ్వు ఆలోచిస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇటువంటి వ్యక్తులు ఎవరి జీవితంలో ఉన్నారో వారు గుర్తించి వారితో నీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలి అంటే పలకరింపు మాత్రమే. ఎదురుపడితే ఒక పలకరింపు, ఒక చిరునవ్వు, అంతకుమించి ఇంకొక అడుగు కూడా ముందుకు వేయకూడదు. నీ సొంత విషయాలను అస్సలు చెప్పకూడదు, వారితో చర్చించకూడదు, వారు చెప్పే ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకూడదు. అలాగే వారితో ఆర్థిక పరమైన లావాదేవీలు అస్సలు పెట్టుకోకు తల్లి. వారు మాటలు విని షూరిటీ సంతకాలు, భాగస్వామ్య ఒప్పందాలు చేయటం ఇటువంటి పనులు కూడా చెయ్యకు. వారిచ్చే సలహాలు పాటించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని నీ కుటుంబ సభ్యులు, అనుభవజ్ఞుల సలహా తీసుకుని నిర్ణయం తీసుకో. కుదరలేదంటే నీ సాయి మీద భారం వెయ్యి, అది నీకు మేలు చేసేదిగా ఉంటుంది. బిడ్డ, ఇక్కడ ముగ్గురు ద్రోహులు చెప్పాను కదా, మరి ఎవరు బాబా అని అంటే ఈ ముగ్గురు వ్యక్తులు కూడా నువ్వు సులభంగా గుర్తించవచ్చు బిడ్డ. ఈ వ్యక్తులు నీ జీవితంలో ఉన్నవారు నీతో ఎలా ఉన్నారు, వారు ఇచ్చే సలహాల వల్ల నీకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతోందా, లాభపడుతున్నావా, నష్టపడుతున్నావా, ఇవి రెండు అందాజు వేసుకో. నీకు అర్థమైపోతుందంటే ఈ వ్యక్తి ఇచ్చే సలహాలు నీకు ఎలా ఉపయోగపడుతున్నాయో నీ మనసు నీకు చెప్పేస్తుంది. ఇక ఎవరైనా నిన్ను పదే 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 రెచ్చగొడుతూ ఉంటే ఆ వ్యక్తులు వారు ఎలాంటి వారు, ఎందుకు ఇంతలా రెచ్చగొడుతున్నారని ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని ఆలోచించు, మనసు పెట్టి ఆలోచించు. వారు ఎందుకు రెచ్చగొడుతున్నారో, వారు ఎవరు అనేది నీకు అర్థమైపోతుంది. ఇంకొంతమంది డబ్బు కోసం నిన్ను మోసం చేస్తూ ఉంటారు. అంటే ఏవో మాయమాటలు చెప్పేసి అందులో అలా వస్తుంది, ఇందులో ఇంత వస్తుంది అంటూ లాభాల ఆశ చూపించి షూరిటీ సంతకాలు పెట్టించటం, భాగస్వామ్య ఒప్పందాలు చేయించటం, డబ్బు తీసుకోవటం, ఆ తర్వాత సమయానికి వాళ్ళు ఆ విధంగా నడుచుకోకపోవటం. అలా నీ జీవితంలో ఎవరున్నారు? ఈ ముగ్గురు ద్రోహులు నీకు తెలియాలంటే ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని నీ జీవితంలో ఉన్నవారు ఎవరు, వారి వల్ల నువ్వు ఎంత నష్టపోయావు, ఎంత లాభపడ్డావు, వారు నీతో ఎలా ఉన్నారు, ఎలా నడుచుకున్నారు, ప్రతి ఒక్కటి కూడా అర్థమైపోతుంది. సాయి మీద భారం వేయి, వారెవరో నీ కళ్ళ ముందు నిలబెడతాడు. కళ్ళు మూసుకుని ఒక రెండు నిమిషాలు ఆలోచించావంటే వారిని నీ కళ్ళ ముందు నిలబెడతారు. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించుకు, దూరం చేసుకోకు. కొంతమంది వ్యక్తులు కానీ కొంతమంది బంధాలు కానీ దూరం అయితే మళ్ళీ దగ్గరికి రావు బిడ్డ. ఆలోచించు, ఆలోచించి అడుగు వేసి ఆ తర్వాత వారిని దూరం పెట్టు, అంతేకాని తొందరపడుకు. మరీ దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు సాయి ఉన్నాడుగా, నీ తండ్రి ఉన్నాడుగా, భారం నీ సాయి మీద వెయ్యి, నీ సాయి మోస్తాడు అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.